పోలవరం ప్రాజెక్టు కట్టాలి అని అంత గట్టిగా అనుకోకపోతే ఈరోజు పోలవరమే లేదు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన హయాంలోనే అన్ని అనుమతులు తీసుకొచ్చి పోలవరం ప్రాజెక్టును రూపొందించి పోలవరం ప్రాజెక్టు రెండు లక్షల ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీళ్ళిచ్చే ప్రాజెక్టుగా ఇరవై లక్షల ఎకరాలు స్టెబిలైజేషన్ లక్షల ఎకరాలకు మళ్ళీ స్థిరీకరణ కలిగించేట్టుగా తొమ్మిది వందల అరవై మెగావాట్ల హైడ్రో ప్రాజెక్టుతో సహా ఉత్తరాంధ్రకు లక్షల మందికి నీళ్లు, ఇలాంటివి ఎన్నో ఎన్నో ఆశయాలతో రూపొందించింది పోలవరం ప్రాజెక్ట్. రాజశేఖర రెడ్డి గారు రూపొందించినప్పుడు ఈ ప్రాజెక్టు కాస్టు పదివేల నూట యాభై కోట్ల రూపాయలు. ఆ రోజు ఉద్దేశం ఈ ప్రాజెక్టు నూట తొంభై నాలుగు టీఎంసీలు నీళ్లు హోల్డ్ చేయగల ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ ఆ రోజుకి నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లు. ఈ ప్రాజెక్టుని ఇలా కడితేనే అది పోలవరం ప్రాజెక్ట్.